హాయ్ ఫ్రెండ్స్, నిమ్మకాయ పచ్చిమిరపకాయతో ఊరగాయ ఎలా పెట్టుకోవాలో వీడియోలో చూద్దామండి. లెమన్ పచ్చిమిర్చి పికెల్ ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దామండి. దీనికోసం నేను నిమ్మకాయల్ని ముందుగానే బాగా వాష్ చేసేసుకొని ఆరబెట్టుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా తీసి తడి లేకుండా ఆరబెట్టుకొని మళ్ళీ ఒక బట్టతో ఇవన్నీ కూడా నీట్గా తుడిచిపెట్టుకోవాలండి. తడి ఏమాత్రము ఊరగాయకి తడి ఉంటే చెడిపోతుంది కాబట్టి తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ముందుగా నేను నిమ్మకాయలన్నిటి కూడా రెండు బద్దలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న నిమ్మకాయలన్నిటి కూడా జ్యూస్ కింద పడిపోకుండా ఉంటుందని నేను ఇట్లా కత్తెరతో కట్ చేసుకుంటానండి. మీ వీలును బట్టి మీరు చాకుతో కానీ మీ సౌకర్యం ఎలా ఉంటే అలా కట్ చేసుకోండి. ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లేకైనా చాకుతో కట్ చేసుకోవచ్చండి. నాకు ఇలా సౌకర్యం అనిపించింది కాబట్టి నేను ఇలా జ్యూస్ వేస్ట్ కాకూడదని కట్ చేసుకుంటాను. ఒక కాయని నాలుగు బద్దలుగా కట్ చేసుకుంటానండి. ఫస్ట్ రెండుగా కట్ చేసుకొని దాన్ని మళ్ళీ ఒక పీస్ని ఒక హాఫ్ బద్దని నాలుగు బద్దలుగా కట్ చేసుకుంటానండి. చిన్న చిన్న ముక్కలుగా ఉంటే మనం తినేదానికి సౌకర్యంగా ఉంటుంది కాబట్టి హాఫ్ బద్దని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఏమాత్రము జ్యూసు ఇలా చేసేదానివల్ల జ్యూస్ ఏమాత్రము కింద పోకుండా ఉంటుందండి. ఇవన్నీ కూడా మొత్తము కాయలన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవే కాకుండా దీనిలోకి నేను జ్యూస్ కూడా కొంచెం ఉంటే జ్యూసీగా ఉంటే బాగుంటుందని కొన్ని కాయల్ని జ్యూస్గా కూడా తీసుకున్నానండి. కొన్ని ముక్కలు కట్ చేసుకున్నాను, కొన్ని జ్యూస్ తీసుకున్నానండి. దీనిలోకి ముక్కలన్నీ కట్ చేయడం అయిన తర్వాత నేను కొన్ని బద్దల్ని అలాగే ఉంచేసి వాటిని జ్యూస్ తీసుకున్నానండి. కొంచెము జ్యూసీగా ఉంటే బాగుంటుంది కదా పికెలు, అందుకని జ్యూస్ తీసుకున్నాను. ఒక 4 కాయలు జ్యూస్ తీసేసుకున్నాను దీనిలోనే. నిమ్మకాయలన్నీ కట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ పచ్చిమిర్చిని కూడా తడి లేకుండా తుడిచేసుకొని ఎడ్జెస్ చివర్లంతా కూడా కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపించినట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. అవి కూడా ఒక బౌల్లోకి కట్ చేసుకుంటే గింజలు అన్నీ కూడా బౌల్లోకి పడిపోతాయండి. బౌల్లోకి కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి, లెమన్ కూడా, నిమ్మకాయలు కూడా మిక్స్ చేసేసుకోవాలి. నేను పచ్చిమిరపకాయల్లో కట్ చేసుకోవడం అంతా అయిన తర్వాత గింజలన్నీ ఉంచుకోలేదండి. కొన్ని గింజల్ని మిరపకాయల్లో నుంచి కొన్ని గింజల్ని పక్కకు తీసేసినాను. ఘాట్ కారం ఎక్కువగా ఉంటుందని కొన్ని గింజలు తీసేసినాను, కొన్ని మాత్రమే ఊరగాయలో వేసుకున్నానండి. వీడియోలో చూపించినట్టు కొన్ని గింజలు తీసేసినాను, కొన్ని వేసుకున్నాను. దీనికోసము మనము మసాలా రెడీ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఎన్ని గింజలు కొన్ని తీస్తున్నాను, కొన్ని వేసుకున్నానండి.
2 టైమ్స్ కొద్ది కొద్దిగా గింజలు బయట వచ్చేసినటివి నేను తీసేసినాను. కొద్దిగా మాత్రమే వేసుకున్నానండి, కారం ఎక్కువగా అవుతుందని. మిరపకాయల్లో ఉండేటి కొన్ని గింజలు మాత్రమే వేసుకున్నాను. ఈ రెండు కూడా ఒక గిన్నెలో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇది నాకు 3 కొలతలు, ఒక గిన్నె కొలత తీసుకొని కొలతతో మూడు గిన్నెలు వచ్చిందండి, 3 కప్పులు వచ్చిందండి కొలిస్తే. ఈ రెండు మిక్స్ చేసుకున్న తర్వాత 3 కప్పులు వచ్చింది. 3 కప్పులు కూడా ఒక పెద్ద బౌల్లో వేసుకున్నానండి. బౌల్లో వేసేసుకొని దీనికి సాల్టు అరకప్పు, 3 కప్పులకి అరకప్పు సాల్ట్ వేసుకున్నానండి. వేసేసుకొని ఇదంతా మిక్స్ చేసేసుకోవాలి. దానిలో మిక్స్ అయిన తర్వాత దీనిలోనే పసుపు 1 స్పూను పసుపు కూడా వేసుకున్నాను. కారము 2 స్పూన్లు కాదండి, నేను 4 స్పూన్ల కారం వేసుకున్నాను. ఫస్ట్ 2 స్పూన్లు వేసుకున్నాను, మళ్ళీ 2 స్పూన్లు, 4 స్పూన్ల కారం వేసుకున్నానండి. దీనికోసం మసాలా కోసము జీలకర్ర 1 స్పూను, మెంతులు 1 స్పూను, ఆవాలు 1 స్పూను, సోంపు 2 స్పూన్లు. ఇవి డ్రై రోస్ట్ చేసుకున్నానండి. ఇదంతా డ్రై రోస్ట్ చేసేసుకొని చల్లారిన తర్వాత ఇదంతా మిక్సీ పట్టుకున్నానండి. వీడియోలో చూపించినట్టు ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. చేసుకొని ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. దీనికోసం నేను నువ్వుల నూనె తీసుకున్నానండి. దీనికి పోపు వేసుకోవాలి కదా, దానికి నువ్వుల నూనె తీసుకొని, నిమ్మకాయ ఊరగాయకి ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. దీనిలో ఆవాలు వేసుకున్నాను. ఆవాలు బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఈ ఆయిల్ అంతా కూడా చల్లారాలండి. బాగా చల్లారిన తర్వాతనే మనం ఊరగాయలో వేసుకోవాలి కాబట్టి ముందుగానే ఆయిల్ పోపు వేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. దీనిలో 2 వెల్లుల్లి కూడా, 2 గడ్డలు వెల్లుల్లి కూడా ఒలుచుకొని వేసుకున్నానండి. ఊరగాయలో వేసుకుంటే మంచిదండి ఆరోగ్యానికి వెల్లుల్లి. దీనిలోనే వేసేసుకున్నాను. కొన్ని కచ్చా పచ్చాగా కూడా దంచుకోవచ్చండి, నేను అలాగే వేసాను. ముందుగా రెడీ చేసుకున్న మసాలాలన్నీ కూడా మిక్సీ పట్టుకొని దీనిలో మిక్స్ చేసేసుకున్నానండి. ఊరగాయలో మిక్స్ చేసేసుకొని పెట్టుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకున్నాం కదా, హాఫ్ కప్ సాల్టు. ఇదంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఒక పెద్ద బౌల్లోకి మిక్స్ చేసుకొని మనము రెడీ చేసుకున్న మసాలా కూడా దీనిలో మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసి నేను దీనికి ఆయిల్ వేసి పెట్టేసి చల్లారిన తర్వాత ఆయిల్ కూడా దీనిలో వేసి కలిపేసానండి. చల్లారిన తర్వాత మాత్రమే ఆయిల్ వేయాలి, వేడి ఆయిల్ వేయకూడదు. ఊరగాయలకి ఎప్పుడు కానీ వేడి వేడి ఆయిల్ వేయకూడదు. ఇదంతా మిక్స్ అయిన తర్వాత 3 డేస్ నేను అలాగే ఉంచానండి. ఒక బౌల్లో పెట్టేసి 3 డేస్ అలాగే ఉంచాను. 3 డేస్ తర్వాత మాత్రమే దీన్ని తీసి నేను చూస్తే బాగా ఊరుంటుంది. నిమ్మకాయ ఊరాలంటే కనీసం 1 వీక్ 10 డేస్ పడుతుందండి. బద్ద మెత్తబడాలంటే 1 వీక్ 10 డేస్ దాకా పడుతుంది. నేను 3 డేస్ ఉన్నిచ్చి 3 డేస్ తర్వాత మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసేసాను.
మిక్స్ చేసేసి దీన్ని వేరే బాటిల్స్లోకి షిఫ్ట్ చేసేసుకోవడం అండి. గాజు బాటిల్స్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా గాజు బాటిల్లోకి ఫిల్ చేసి పెట్టేసుకోవడమేనండి. నా వీడియో నచ్చుంటే కామెంట్ చేయండి. Thank you.